KP Green Farms and Resort వారి సరికొత్త gated community farm lands venture ఒకటి రీసెంట్లీగా లాంచ్ అయింది. లొకేషన్ Vijayawada Highway, Narketpally పక్కన తొండలవాయి అనే విలేజ్లో ఉంటుంది. Narketpally to Mothkur 4 line రోడ్కు second bit అండి. టోటల్ ల్యాండ్ ఏరియా 10 ఎకర్స్ అండి. ఫ్లాట్ సైజెస్ 1210 స్క్వేర్ యార్డ్స్లో ఉంటాయి, అంటే 10 గుంటాస్. ప్రైస్ వచ్చేసి per square yard 2199. దీంట్లో club house, swimming pool and గోశాల కూడా ఉంటుంది. ఆల్ అరౌండ్ కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఆల్ 30 ఫీట్ రోడ్స్ ఉంటాయి. 24/7 సెక్యూరిటీ ఉంటుంది. సీసీటీవీ సర్వేలెన్స్ కూడా ఉంటుంది. Clear title and spot registration కూడా. ఫ్లాట్ తీసుకున్న వ్యక్తికి ఫ్లాట్తో పాటు 40 ఎర్రచందన మొక్కలు, 40 పండ్ల మొక్కలు, 20 ఆర్గానిక్ వెజిటేబుల్ మొక్కలు కూడా పండిస్తారు. దీన్ని 12 సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ కూడా చేస్తారు. దీనికి సంబంధించిన more info, site visiting, bookings కోసం డిస్క్రిప్షన్ అండ్ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కు కాల్ చేయండి. ఇది డైరెక్ట్ కంపెనీ నెంబర్ అండి. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి the best venture అండి. సో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ సర్కిల్లో ఎవరైనా ఇటువైపు ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళకు ఈ వీడియో వాళ్ళకు షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుద్ది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.